అందరికీ నమస్కారం అండి. అయోధ్య శ్రీరామ జన్మభూమి అక్షంతలు అందని వాళ్ళు ఏమి చెయ్యాలి, అక్షంతలను ఎక్కడ తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయోధ్య రాముని పూజిత అక్షంతలతో ఊరేగింపు, ఆలయాలలో పూజలు. వందల సంవత్సరాల నిరీక్షణ అనంతరం అయోధ్యలో భవ్య శ్రీరామ మందిర నిర్మాణం జరుగుతోందని జనవరి ఇరవై రెండవ తేదీన జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం యావత్ హిందూ సమాజానికి గొప్ప పర్వదినం. గత పది రోజుల క్రితం అయోధ్య రామ మందిరం నుంచి అక్షింతలు రావడం జరిగింది. ఆ అక్షింతలను పంచడం ఎంతో పుణ్య కార్యక్రమంగా ప్రజలు భావిస్తున్నారు. అయోధ్య రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షింతలను శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పెద్ద ఎత్తున మొదటగా శ్రీ సీతారాముల వారి గుడి సన్నిధిలో రాముల వారి పాదాల చెంతన చేర్చారు. వారం రోజుల పాటు ఉదయం సాయంత్రం సమయాలలో పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. జనవరి ఒకటవ తేదీ నుంచి జనవరి ఐదవ తేదీ వరకు ప్రతి గ్రామంలో అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలను ప్రతి ఇంటికి చేరే విధంగా గ్రామ ప్రజలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అక్షింతలు అయితే అందుతాయి. మీకు కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా ప్రతి గడపకి అందుతాయి. ఇంకా ఎవరికైనా అయోధ్య రామ జన్మభూమి అక్షింతలు అందని వాళ్ళు అక్షతలు రాలేదని బాధపడకండి. పదహైదవ తేదీ వరకు ఆగండి. ఒకవేళ అక్షతలు అందకపోతే దగ్గరలో ఏ రామాలయంలోనైనా ఈ అక్షతలు దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి అడిగి తీసుకోండి. అప్పుడు కూడా దొరకకపోతే ప్రతిరోజు చేతిలో కొద్దిగా అక్షతలను తీసుకొని రామజపాన్ని పఠించండి. ఆ అక్షింతలు కొద్దిగా దేవుని వద్ద ఉంచి కొన్నింటిని మన శిరస్సు పైన వేసుకోవాలి. అలా అయోధ్యలో రామప్రాణ ప్రతిష్ఠ జరిగే వరకు రోజు చేయండి. సరిగ్గా ఇరవై రెండవ తేదీన పదకొండు గంటల నుండి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపు రామజపం చేయండి. అలాగే ఆ రోజున సీతారాముల వారికి పూజ కూడా చేయండి. పూజ చేసిన తర్వాత ఐదు దీపాలను వెలిగించాలి. ఒక దీపాన్ని తులసి కోట దగ్గర, రెండు దీపాలను పూజా మందిరంలోను, మరి రెండు దీపాలను మన వాకిటి గుమ్మం ముందు వెలిగించాలి. ఈ రామ మందిరం కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేశారో వారికి ఈ దీపాలను మనము సమర్పిస్తున్నట్టు వారు స్వర్గంలో తృప్తి చెందుతారు. జనవరి ఇరవై రెండు అయోధ్యలోని రామాలయంలో రామ్లాలా ప్రతిష్టాపన రోజు దేశమంతా పండగ రోజు. మళ్ళీ దీపావళి పండగ వచ్చిందేమో అన్నంతగా ఆ రోజు ప్రతి ఇంటా దీపాలు వెలిగించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.